హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేను షర్టుతో అయితే మంచి వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఇలాంటి షర్ట్లు ఇంట్లో ఉన్నప్పుడు అవి పక్కన పడేయకుండా ఈ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది కద్దర్ షర్ట్ అండి. ఇది ఒకసారి రెండుసార్లు వేసిన తర్వాత హోల్స్ యాసిడ్ ఎలా పడిందో తెలియదు కానీ హోల్స్ అయితే పడిపోయాయి. ఇవి పక్కకు పెట్టాల్సి వచ్చింది. ఇంకా కాలర్ దగ్గర చిన్న పీస్ తీసి హోల్స్ అయితే కప్పాం కానీ అసలు సెట్ కాలేదు. ఇది 2000కు పైనే పడింది, 2800 ఏమో అయింది షర్టు. అయితే ఇది పక్కన పడేయలేక ఇలా అయితే యూజ్ చేస్తున్నాను. మీకు కూడా ఇలాంటివి ఉంటే యూజ్ చేసుకోండి. ఇది సమ్మర్ కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఎందుకంటే కద్దర్ షర్ట్లు కానీ ఆ క్లాత్ అనేది చాలా స్మూత్గా చల్లగా అయితే ఉంటుంది. ఎండాకాలం చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకని నేనైతే బ్లౌజ్లా కట్ చేద్దాం అనేసి అయితే కట్ చేస్తున్నాను. ఇది బ్లౌజ్లా వాడుకోవచ్చు, లేకుంటే ఇన్నర్లా కూడా వాడుకోవచ్చు. ఇంకా పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళకైతే ఇలాంటివి కనుక కుట్టామంటే వాళ్ళకి ఎండకు తట్టుకోలేరు కాబట్టి చల్లగా అయితే ఉంటుంది. ఇంకా వేరే విధంగా యూజ్ చేసుకోవచ్చు. కాకుంటే కద్దర్ క్లాత్ చాలా బాగుంటుంది కాబట్టి, అందులో ఇది కొత్త క్లాత్ కాబట్టి నేనైతే ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. మనం బ్లౌజ్ పీస్ తీసుకొని యథావిధిగా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని మనకి బ్లౌజు ఇప్పుడు బ్లౌజులా కుడదామనుకుంటే సేమ్ బ్లౌజు తీసుకోవాలి, లేకుంటే కొంచెం తక్కువ సైజులో బ్లౌజ్ తీసుకుంటే ఇన్నర్ ఫిట్గా ఉండాలి కాబట్టి మనకి సరిపోతుందన్నమాట. నేను ఈ బ్లౌజ్ తీసుకొని ఎగస్ట్రా లేకుండా మొత్తము ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఓన్లీ షర్ట్ పీసులు కట్ చేయకుండా ఇలా వేసుకోవాలి. వెనక పార్ట్కి అయితే వెనక తీసేసుకోవాలి. చూడండి, స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసాను కింద, ఆ హెచ్చు తగ్గులు రాకుండా ఉండడం కోసము వేసుకోవాలి. ఇలా మనం నార్మల్ బ్లౌజ్కి మనం ఎంత మెజర్మెంట్ తీసుకుంటామో అలా మార్కింగ్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయండి ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వెనక పార్ట్కి సగానికే చూడండి, మనకి వెనక పార్ట్ రెడీ అయ్యింది. ఇప్పుడు నెక్ కూడా కట్ చేసుకోవాలి. ఇది బ్లౌజ్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, మన ఇష్టం ఎలా కావాలనుకుంటే అలా యూజ్ చేసుకోవచ్చు. లేకుంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఫుల్ హ్యాండ్స్ చేతులు ఉన్నప్పుడు కొంచెం పొడవు చేతులు పెట్టి కానీ కుట్టామంటే వాళ్ళు ఎండాకాలం వేసుకోవడానికి అయితే వాళ్ళకి చల్లగా ఉంటుంది అనమాట ఎవరికైనా కానీ. ఇప్పుడు వెనక పార్ట్ తీసాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ రెండు సైడ్లు కాజాల సైడు బటన్స్ సైడు వేసుకొని ఇలా స్ట్రేట్గా వేసుకోవాలి. క్రాస్గా అయితే రాదు, ఎందుకంటే షర్ట్ క్లాత్ కాబట్టి క్రాస్గా వేయద్దు. స్ట్రేట్గా వేసుకొని 4 వేలు కింద మడత పెట్టుకొని, నెక్ సైడ్ 4 వేలు మడత పెట్టుకొని, స్టిచ్చింగ్ సైడ్ 3 వేలు మడత పెట్టుకొని ఇలా ఫ్రంట్ పార్ట్ తీసేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ తీసేసుకోవాలి. ఒక షర్టులో మనకి ఫుల్ బ్లౌజ్ వచ్చేస్తుంది, ఫుల్ హ్యాండ్స్ పెట్టుకున్నా కానీ వచ్చేస్తుంది, మన ఇష్టం. ఇంకా క్లాత్ కూడా మిగిలిపోతుంది. ఒకవేళ మీకు ఇలా కుదరదు అనుకుంటే కట్ చీపుల్లా కూడా కట్ చేసుకోవచ్చు నీట్గా. ఎందుకంటే క్లాత్ మంచిది కాబట్టి వేస్ట్ కాకుండా మెత్తలు ఇలాంటివి చేసుకోవచ్చు. కానీ క్లాత్ ఇలాగా మనం బాడీకి యూజ్ చేసుకుంటే ఎండాకాలం అయితే చల్లగా ఉంటుంది కాబట్టి అని నేను ఈ విధంగా అయితే యూజ్ చేసుకుంటున్నాను. మనం బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్కి ఎలా మనం మెజర్మెంట్ తీసుకొని మార్కింగ్ చేసుకుంటామో అలా చేసేసుకోవాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ కటింగ్ రెండు, కటింగ్ చేసిన తర్వాత కుట్టే విధానం కూడా చూపిస్తాను. లాస్ట్ వరకు చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. కాటన్ షర్ట్లు కానీ లేకుంటే ఇలాంటి షర్ట్లు కానీ ఉన్నాయనుకోండి, పాతవి ఓల్డ్వి, ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. మన ఇష్టం, మనకి ఎలా నచ్చితే అలా యూజ్ చేసుకోవచ్చు. కర్చీపులు చేసుకున్నా కానీ ఎండాకాలం చల్లగా అయితే ఉంటుంది. ఎన్నో విధాలుగా మనకు బాడీకి యూజ్ అయ్యేటట్టు యూజ్ చేసుకోవాలి ఇలాంటి క్లాత్లు. ఇది కొన్న తర్వాత ఒకసారి రెండుసార్లు వేసిన తర్వాతే ఇలా అయిపోయింది అనమాట. అప్పుడప్పుడు మిస్టేకులు జరుగుతుంటాయి కదా, కానీ బాధపడకుండా మళ్ళీ దేనికో ఒకదానికి ఉపయోగపడేటట్టు చూసుకోవాలి, పడేయకంట. ఇప్పుడు మనకి హ్యాండ్స్ కావాలనుకుంటే చేతులు ఉంటాయి కదా, హాఫ్ హ్యాండ్స్ అయితే హాఫ్ చేతులు తీసుకోవాలి, ఫుల్ హ్యాండ్స్ అయితే ఫుల్ చేతులు తీసుకోవచ్చు. మన ఇష్టం, మనకి ఎలా కావాలనుకుంటే అలా. కరెక్ట్ సేమ్ అయితే సరిపోతాయండి. హాఫ్ హ్యాండ్స్కి అయితే మనకి హాఫ్ చేతులు సరిపోతాయి, ఫుల్ హ్యాండ్స్ ఉంటే ఫుల్ చేతులు. చూడండి, సగానికి సగమనే రాలేదు హ్యాండ్ బ్లౌజ్కి. అయితే నేను ఇదేంటంటే ఇన్నర్లా వాడదాం అనుకుంటున్నాను, ఎందుకంటే నైటీస్కి కానీ లేకుంటే డ్రెస్సెస్కి. ఇప్పుడున్న డ్రెస్సులు అయితే మరి ఘోరంగా పల్చగా అయితే వస్తున్నాయి. అలా వచ్చే డ్రెస్సులకి ఇలా మనం కుట్టుకొని వేసుకున్నామంటే ఇబ్బంది లేకుండా ఫ్రీగా అయితే ఉంటుంది, భయం ఉండదు. ఈ విధంగా కుట్టేసుకుంటున్నాను. వీటికున్న బటన్స్ కూడా తీసేసుకుంటున్నాను. బటన్స్ కూడా పనిచేస్తే మనకి ఏదో ఒక రకంగా ఉంచేసుకోవాలి. ఇప్పుడు కాజాలు పట్టి బటన్స్ పట్టీలు కూడా కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ఓల్డ్ మెటీరియల్తో ఎన్నో ఐడియాస్ ఉన్నాయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అన్ని వీడియోస్ పెడుతుంటాను. Sri rama all in one అంటే అన్ని వీడియోలు పెడుతుంటాను. నాకు వచ్చేవి, నాకు తెలిసేవి. ఒకవేళ రాకుండా నేర్చుకునైనా పెడతాను, కానీ వీడియో అప్లోడ్ చేయకంటే ఏ రోజు ఉండను. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ బటన్స్ బెల్టు, కాజాల బెల్ట్లు రెండు రెండు కట్ చేసుకున్నాను. అంటే బ్లౌజ్ పీసులు కట్ చేసినప్పుడు 4 పీసులు అయినాయి కదా, అందుకని ఇలా ముక్కలు 2 4 కట్ చేసుకొని వెనక పార్ట్కి 2 అతికించుకొని ఫ్రంట్ పార్ట్లకు 2 2 కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా చూడండి క్లాత్ మిగిలిపోయింది. ఇది ఇప్పుడు చిన్నపిల్లలకి చిన్నగా కర్చీప్లో కూడా కుట్టుకోవచ్చు.
ఎందుకంటే క్లాత్ మంచిది కాబట్టి ఇలా యూజ్ చేసుకుంటే బాగుంటుంది. ఐరన్ చేసుకున్నాం అనుకోండి ఇంకా నీట్గా అయితే కనిపిస్తుంది. ఈ విధంగా చిన్నపిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే చిన్నగా కర్చీప్లకు చుట్టు కుట్టిసిస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసే విధానం చూద్దాం. ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇది బ్లౌజ్లా యూజ్ చేస్తలేను, ఇన్నర్లా వాడదాం అనుకుంటున్నాను. డ్రెస్సులకైతే చాలా బాగుంటుంది. అయితే మీరు అనుకోవచ్చు బ్లౌజులు ఉంటాయి కదా పాత బ్లౌజులు, ఈ విధంగా కట్ చేసుకోవచ్చు అని. పాత బ్లౌజులు ఓల్డ్వి ఎంత మంచిగా అయితే ఉండవండి, ఈ క్లాత్ ఉన్నట్టు ఉండదు. ఇలా కుట్టుకోవడం వల్ల మనకి ఫ్రీగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. అందుకని ఈ విధంగా ఒకసారి కుట్టు చూడండి. మీ దగ్గర ఓల్డ్ షర్ట్లు ఏమన్నా ఉంటే ఓల్డ్ క్లాత్ వేస్ట్గా పడేసుకునే కంటే ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. లాస్ట్ వరకు చూడండి. మనం బ్లౌజ్కి ఎలా కుట్టుకుంటామో అలా కుట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వెనక నడుం బెల్ట్ కోసము కాజాల బెల్ట్ ఉంటుంది కదా, కాజాల బెల్ట్ తీసుకొని రెండు జాయింట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ కటింగ్లో కట్ అయిపోయాయి కాబట్టి ఈ విధంగా కట్ చేసి జాయింట్ చేసుకొని కుట్టేసుకోవాలి. ఇలా మొత్తము స్ట్రేట్గా కుట్టేసుకోవాలి. కుట్టు వేసేటప్పుడు కుట్టు పడుతుందా లేదా అని చూసుకొని కుట్టు అయితే నీట్గా వేసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న దాన్ని కట్ చేసి మళ్ళీ తిరగమలిసి మళ్ళీ ఇంకో కుట్టేసుకోవాలి. లాస్ట్ వరకు చూడండి, ఎలా కుట్టాలి అనేది అయితే మీకు అర్థమవుతుంది కొత్త వారికైతే, తెలియని వారికైతే. ఇప్పుడు లోపలికి మలిచేసుకొని చూడండి, లోపలికి మలిచేసుకొని లాస్ట్గా ఒక కుట్టేసుకోవాలి. ఇది బ్లౌజ్ కాదు కదా, ఇన్నర్ కాబట్టి లోపలికి అంటే కుట్టు పడకుండా బ్లౌజులకైనా ఇప్పుడు ఇలానే చాలామంది కుట్టేసుకుంటున్నారు పంపకం చేయకుండా. ఇలా కుట్టేసుకోవాలి. లాస్ట్కి కుట్టేసుకుంటే మనము హెమ్మింగ్ చేసే అవసరం ఉండదు. ఈ విధంగా కుట్టేసుకోవాలి. పెట్టికోట్లు కూడా కుట్టుకోవచ్చు. ఇలా హాఫ్ ఇన్నర్స్ కాకుండా ఫుల్ కూడా మనం డ్రెస్సు ఎంత పొడుగు ఉంటుందో అంత పొడుగు పెట్టికోట్లు కూడా కుట్టుకోవచ్చు. అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. తప్పకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ కూడా ఈ విధంగా ముందు మూడు సైడ్లు కుట్లు అయితే ఇలా వేసుకోవాలి.
కొన్ని కొన్ని మనము పడేసే ముందు ఆలోచించి ఉంచుకుంటే అది ఏదో రకంగా అయితే యూజ్ అవుతుంది. వేస్ట్గా పడేసే కంటే ఇలా యూజ్ చేసుకోవచ్చు అని మీకైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు కాజల్ బెల్ట్ కట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్కి అవి సేఫ్ బెల్ట్ పెట్టకుండా ఇదే బెల్ట్ అయితే నేను పెడుతున్నాను. ఇలా కూడా కుట్టుకోవచ్చు. సేఫ్ బెల్టే రావాలని ఏం లేదు, ఇలా కూడా కుట్టుకోవచ్చు. నీట్గా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. లాస్ట్ వరకు చూడండి. ఒకసారి కుట్టు వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. చూసుకొని రెండో సైడు క్లియర్ చేసుకోవాలి. ఒకవేళ అటు ఇటు వచ్చినా హెచ్చు తగ్గులు రెండో సైడ్ కుట్టు అయితే నీట్గా కుట్టేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా రెడీ అయింది. రెండో సైడ్ కూడా సేమ్ కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనము హ్యాండ్స్ పొడుగు తీసాను కదా, అందులో మిగిలిన క్లాత్ అయితే పట్టి ఉంటుంది కదా హ్యాండ్స్కి, షర్ట్ హ్యాండ్స్కి, అవి ఒక షర్ట్ది కట్ చేసి ఇలా ఉక్సులకి కాజాలకి అయితే యూజ్ చేస్తున్నాను. మనము మడత పెట్టి కుట్టకుండా ఒక కుట్టు వేసి రివర్స్ చేసుకున్నామంటే సరిపోతుంది. 2 ఇంచుల క్లాత్ తీసుకొని ఫోల్డింగ్ చేసి కుట్టుకోకుండా ఇలా ఈ హ్యాండ్స్ తీసుకొని ఇలా కుట్టుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకోవాలి. లోపలికి మలిచేసుకొని నీట్గా లాస్ట్కి ఒక స్టిచ్ చేసుకోవాలి. సేమ్ బ్లౌజ్ కుట్టినట్టే బ్లౌజ్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఇన్నర్ అనేసి ఆ చేతులు కుట్టకుండా ఉండట్లేదు, హ్యాండ్స్ కూడా వేస్తున్నాను పొట్టిగా. మరీ చేతులు పైకి లేపినా కానీ నీట్గా కనిపించదు. ఒకవేళ కొన్ని కొన్ని డ్రెస్ టాప్లు ఏంటంటే పల్చగా వస్తుంటాయి, వాటికి ఇన్నర్ వేసినా కానీ ఎలా ఉన్నది అలా కనిపిస్తుంది. అందుకని ఇలా కొంచెం పొట్టిగా చేతులు పెట్టుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. బయటికి ఎక్కడికైనా మనం జర్నీ చేసినప్పుడు వెళ్ళేటప్పుడు డ్రెస్సులు వేసుకుంటాం కదా, డ్రెస్సుల లోపల ఇలా వేసుకున్నామంటే పల్చటి టాపులైనా కానీ నీట్గా కనబడకుండా మంచిగా ఉంటుందన్నమాట. అలా అందుకని నేనైతే హ్యాండ్స్ అయితే చిన్నగా అయితే వేస్తున్నాను. వెనక ముందు అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత నీట్గా. ఒక షర్ట్ కదా వేస్ట్ కదా పడేద్దాం అనుకుంటే ఇంత మంచిదైతే మిస్ అయ్యే వాళ్ళము. ఈ ఎగస్ట్రా ఉన్న కొంచెము క్లాత్ని అయితే కట్ చేసుకున్నాను హ్యాండ్స్. ఇప్పుడు దీన్ని రెండు మడతలు ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే స్ట్రేట్గా వేసుకోవాలి.
పూర్తిగా హ్యాండ్స్ లేదు అనుకోకుండా ఒక 2 ఇంచులు 3 ఇంచులు వెడల్పుతో పొడవుతో అయితే హ్యాండ్స్ పెట్టుకుంటే మనం వేసుకునేటప్పుడు నీట్గా ఉంటుందన్నమాట. అందుకనైతే నేను ఇలా ఈ విధంగా వేసుకుంటున్నాను. ఎలాగా మనం బెల్ట్ పెడతాం కదా సైడ్లకి, అలా పెట్టేటప్పుడు ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా ఉంచేసుకొని ఇలా కుట్టు వేసుకున్నామంటే హ్యాండ్స్ మరీ పొడవు కాకుండా పొట్టిగా కాకుండా నీట్గా ఉంటుంది సైడ్కి. మామూలుగా నైటీల కిందకైతే మనం బ్లౌజులు కూడా కట్ చేసుకొని అవి మలిసి ఇలా బెల్ట్లు పెట్టుకొని కుట్టేసుకోవచ్చు. కాకుంటే అవి అంత నీట్గా పర్ఫెక్ట్గా అనిపించవు, కుట్టినట్టు అనిపిస్తాయి. ఇలాంటి క్లాత్లు అయితే చాలా బాగుంటాయి. అందుకనైతే ఈ విధంగా యూజ్ చేస్తున్నాను. మీకు ఇది యూజ్ అవుతుంది అనుకుంటే మీరు కూడా ఇలా రెడీ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా రెండు సైడ్లు కుట్టేసుకోవాలి. ఫస్ట్ ఒక సైడ్ కుట్టిన తర్వాత హెచ్చు తగ్గులు కుట్టొస్తే మళ్ళీ రెండోసారి రైట్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో, పలచగా క్లాత్ అయితే చాలా బాగుంది. అందుకే ఈ విధంగా కుట్టాలనిపించింది, కుట్టుకుంటున్నాను. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా కుట్టేసుకోవాలి. చూడండి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫస్ట్ మెజర్మెంట్ తీసుకున్నాం కదా కొల బ్లౌజు, దాని కొల తీసుకోవాలి. ఫస్ట్ వెనక పార్ట్ కట్ చేసేటప్పుడు షర్ట్ వెనక పొడుగు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉండిపోయింది కదా కట్ చేసింది మిగిలింది, అది క్రాస్గా ఉంటుంది. ఆ క్రాస్ క్లాత్ ఏమో మనము వెనక్కి నెక్ బెల్ట్కి అయితే నెక్ పట్టి పెట్టేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలు కొన్ని అతికించుకొని సరిపోకపోతే ఇలా మడత పెట్టేసుకొని మొత్తం ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని లాస్ట్గా మడత వేసుకొని లోపలికి పెట్టి కుట్టుకోవాలి. ఇప్పుడు మనము పైనుంచి కుట్టు వేస్తాం కాబట్టి అది మనకు వెనక నీట్గా పట్టినట్టు కుట్టినట్టు ఉండకుండా ఉండాలంటే ఇలా ఖర్చులు ఎక్స్ట్రా ఖర్చు కుట్టుంటుంది కదా, దాన్ని కొంచెం టక్స్ వేసుకోవాలి. టక్స్ వేసుకొని లోపలికి మళ్ళీ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ లోపలికి మలిచేసి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కుట్టు లోపలికి ఇలా మలిచేసుకుని కుట్టు వేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ.
ఎంత ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇది మనం ఎన్ని సంవత్సరాలైనా యూజ్ చేసుకోవచ్చు. హోల్స్ పడిందని పక్కన పడేస్తే పొరపాటే. ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చు. మళ్ళీ మనకి ఎండాకాలం అయితే చాలా చల్లగా ఉంటుంది, బాగా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ కావాలనుకుంటే ఇలా రెడీ చేసుకోండి. ఇది ఫుల్ బ్లౌజ్ కూడా కుట్టుకోవచ్చు, పెద్దవారికి కుట్టుకోవచ్చు, మామూలుగా కూడా కుట్టుకోవచ్చు. ఇప్పుడు మొత్తం బ్లౌజ్ కుట్టిన తర్వాత మెజర్మెంట్ తీసుకున్న బ్లౌజ్ని, ఆది బ్లౌజ్ని కొలుసుకొని మార్కింగ్ చేసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, హ్యాండ్స్ అయితే బాగా పొట్టుకొచ్చాయి కదా, విన్నర్స్ కాబట్టి ఇంత పొట్టుగా అయితే పెట్టేసుకున్నాను, అంటే హ్యాండ్స్ లేదు అనుకోకుండా. ఇప్పుడు ఇలా మడత వేసుకొని సేమ్ ఉన్నాయా లేవని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత షోల్డరు, నెక్ అన్నీ ఒకేలా ఉన్నాయా లేవని చూసుకున్న తర్వాత మనము ఆది బ్లౌజు మార్కింగ్ అయితే తీసుకోవాలి. లూజు, వెడల్పు, పొడవు అవి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హ్యాండ్స్, నడుము, చమక లూజు ఎంత ఉన్నది అనేది మొత్తం చూసేసుకొని మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకొని కుట్టు వేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ. ఇలా స్టిచ్ కొంచెం రబ్ చేసుకొని ఖర్చు ఎగస్ట్రా వేసుకొని ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఇన్నర్స్ కాబట్టి ఒక 2-3 కుట్లు అయితే సరిపోతాయి. ఎగస్ట్రా వేయనవసరం, ఎక్కువ వేయనవసరం లేదు. ఇలా రెండు సైడ్లు కుట్టేసుకోవాలి. చూసారు కదా, ఎంత మంచిగా రెడీ చేసుకోవచ్చు. చాలా చల్లగా ఫ్రీగా మంచిగా అయితే నీట్గా అయితే ఉంటుంది. మనము ఎన్ని రోజులైనా యూజ్ చేసుకోవచ్చు మన బాడీకి. ఎందుకంటే క్లాత్ మంచి క్లాత్ కాబట్టి నేనైతే ఈ విధంగా యూజ్ చేసుకున్నాను. మొత్తం బ్లౌజు మనకి లూజ్ ఎంత ఉన్నది అనేది చూసుకోవాలి, సరిపోవాలి కదా. లూజ్ ఉన్నది చూసుకొని టైట్ అయితే ఒక కుట్టు ఇప్పేసుకోవాలి, లూజ్ అయితే ఒక కుట్టు వేసుకోవాలి. అంతేనండి, ఎంతో అందంగా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.